రైట్, బోరబండల ట్రాన్స్జెండర్ వాళ్ళ అల్లర్లు అయితే హద్దు లేకుండా పోతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే గొడవలు రోజు రోజుకి చిలికి చిలికి గాలివాయలైనట్టుగా వాళ్ళ పరిస్థితి అయితే అక్కడ నెలకొంటుందని చెప్పొచ్చు. రైట్, ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ప్రస్తుతం మీరు Hittv స్క్రీన్ పైన విజువల్స్ అన్ని చూస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే బోరబండలోని ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో అటు బోరబండ డాన్ మాఫియా మొనాలిసా కావచ్చు, లేకపోతే ఇటు ఇంకొక గ్యాంగ్స్టర్ స్వప్న, వీళ్ళిద్దరూ కలిసి అయితే వివాదం అయితే ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరూ గ్యాంగ్స్టర్లు కాబట్టి వాళ్ళిద్దరికి గొడవ అనేది ఎక్కువగా మారింది. అయితే ఈ గొడవలో కూడా అసలు ఎందుకు వచ్చింది గొడవ అనే విషయానికి వెళ్తే మాత్రం వాళ్ళు శుభకార్యాలకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే పెళ్లిళ్ళ సమయం కావచ్చు, ఇంకా ఏదైనా షాప్ ఓపెనింగ్ కి కావచ్చు, అవి వెళ్ళే క్రమంలో అయితే ఖచ్చితంగా మోనాలిసా మాత్రమే వెళ్తుంది, మోనాలిసా గ్యాంగ్ మాత్రమే వెళ్తుంది, మమ్మల్ని వెళ్ళనీయట్లేదు అని చెప్పేసి అయితే స్వప్న గ్యాంగ్ అయితే ఇక్కడ ఒక వివాదం దిగిందనే చెప్పొచ్చు. ఎందుకంటే రెండు బృందాలు కలిసికట్టుగా చాలా వరకు కొట్టుకోవడం అయితే జరిగింది. అయితే స్వప్నకు సంబంధించి ఒక ప్రత్యేక టీం ఏర్పాటు చేసుకొని స్వప్న వీళ్ళందరినీ ఎట్లా అంటే చాలా మాటలతో కావచ్చు, లేకపోతే చేతులతో కావచ్చు, ఇష్టానుసారంగా వాళ్ళు బిహేవ్ చేసుకొని కొట్టుకోవడం అయితే జరిగింది. వీళ్ళ వల్ల అక్కడున్న ఎవరైతే లోకాలిటీ పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా బస్తీ వాసులకు కావచ్చు, కాలనీ వాసులకు కావచ్చు చాలా ఇబ్బంది ఏర్పడిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా గత 2 రోజుల క్రితం చూసుకున్నట్లయితే మాత్రం బోరబండలో కొంతమంది హిజ్రాలు పోలీసులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు వాళ్ళపైనే నిప్పంటించుకొని వాళ్ళకు వాళ్ళే పెట్రోల్ పోసుకొని తగలెట్టుకున్న పరిస్థితి అయితే అక్కడ ఏర్పడింది. ఆ తర్వాత పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని రిమాండ్కి అయితే తరలించారనే చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ రోజు అయితే ఈ పరిస్థితి ఉద్రిక్త అవ్వడంతో ఎక్కువ మంది హిజ్రాలు అనేది కొట్టుకోవడంతో అక్కడ పరిస్థితి అనేది చాలా దారుణంగా మారిందనే చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల ఎవరైతే వాసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందిగా మారింది. అక్కడక్కడ దెబ్బలు కూడా నమోదయ్యాయని కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వీళ్ళిద్దరికి సంబంధించి ఈ రెండు గ్యాంగ్లు అయితే కొట్టుకున్న నేపథ్యంలో పోలీసులు వచ్చి ప్రస్తుతం మోనాలిసాను అరెస్ట్ చేయడం అయితే జరిగింది. దట్టు నాంపల్లి కోర్టుకు సంబంధించి ఇప్పుడు రిమాండ్కి అయితే తరలించారు. మరి విచారణలో ఏం చెప్తున్నారని కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రెండు గ్యాంగులు ఎట్లా అంటే చాలా దారుణంగా, అతి దారుణంగా కొట్టుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు అక్కడ ఏర్పడింది అనే విషయానిపైకైతే చాలా ఆరోపణలే వస్తున్నాయనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఇలా కొట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? అసలు వాళ్ళంతా కలిసి ఒక్క యూనిటీగా ఉండి, ఒక కమ్యూనిటీగా ఉండి మమ్మల్ని ఎవరు సరిగ్గా చూడట్లేదు, మేము మూడవ సృష్టి అయినా అని చెప్పటికి కూడా చాలా వరకు వాళ్ళు వాళ్ళనే కొట్టుకోవడం, వాళ్ళ దాంట్లోనే యూనిటీ లేకపోవడం అనేది చాలా బాధాకరం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతరులను వాళ్ళు గౌరవిస్తేనే మనకు కూడా వాళ్ళని గౌరవించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేసుకుంటూ ఉంటారు. అటు షాప్ ఓపెనింగ్ అయినా కావచ్చు, లేకపోతే ఇంకేమైనా శుభకార్యాలు కావచ్చు, వాళ్ళు వెళ్ళినప్పుడు చాలా వరకు అందరూ కలిసికట్టుగానే వెళ్తారే తప్పించి ఇలా గొడవలు పెట్టుకొని వెళ్ళలేని సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. బట్ ఒకప్పుడు ఇలా ఉండేది, బట్ ఈ రోజు అయితే ఇలా ఉంది అని చెప్పేసి అయితే చాలా బాధాకరం అనే చెప్పొచ్చు. మరి అసలు చూడాలి మోనాలిసా కేసుని ఏ విధంగా పోలీసులు రిమాండ్కు తరలిస్తారు, మరి ఎప్పుడు ఎలా మోనాలిసాపై విచారణ కొనసాగిస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. వీడియో అనిల్తో Shweta, Hit TV Borabanda.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.